Hello friends, welcome to M P H news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి మరొక అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఎల్ వన్ ఎల్ టూ వారికి సంబంధించినటువంటి కొత్తగా వచ్చినటువంటి అప్డేట్ గురించి అయితే మనం తెలుసుకుందాం. మరి ఎల్ వన్కు ఎవరు అర్హులు, ఎల్ టూకు ఎవరు అర్హులు, ఇప్పటికే విడుదల చేసినటువంటి ఫైనల్ అర్హుల జాబితాలో మీ పేర్లు చెక్ చేసుకున్నారా లేదా అనే వివరాలతో కూడినటువంటి సమాచారం ఈ వీడియోలో మీకు అందుబాటులో ఉంటుంది. అలాగే డబుల్ ఇన్లు ఎప్పుడు పంపిణీ చేయబోతున్నారు, మరి ఎల్ వన్లో ఉన్న వారికి ఐదు లక్షల రూపాయలు ఎవరెవరికి జమ చేస్తున్నారు, మరి ఎలా జమ చేస్తున్నారు అనే విషయాలన్నీ కూడా మరొకసారి తాజాగా ప్రభుత్వం అయితే వెల్లడించింది. ఇక మీరు ఆరు వందల చదరపడుగులు కనుక దాటి కనుక ఇల్లు కనుక నిర్మించుకుని ఉంటే ఆ ఇంటిని రద్దు చేస్తున్నట్లు కూడా, అంటే వారికి బిల్లు పైసలు అనేటివి రావు ప్రభుత్వం నుంచి. మరి ఆ విధంగా కూడా మీకు ప్రభుత్వం ఇక్కడ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లకు సంబంధించి, అలాగే ఎల్ వన్లో సొంత స్థలం కలిగి ఇల్లు నిర్మించుకోవడానికి ఎదురు చూస్తున్న వారికి సంబంధించి తాజాగా వచ్చినటువంటి సమాచారాన్ని మళ్ళీ కూడా నేను మీకు ఇక్కడ క్లియర్గా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఈ ఇందిరమ్మ ఇండ్ల కోసం ఎంతోమంది, కొన్ని లక్షల మంది ఎదురు చూస్తున్నారు సొంతింటి కలను నిజం చేసుకోవడానికి. ఇక తెలంగాణ ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించిన అప్డేట్స్ను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంది. మరి ఇందిరమ్మ ఇండ్ల పథకానికి ఇప్పుడు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉందా, ఉంటే ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఏంటనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియోలో మీకు ఎదురుగా ఒక క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది. నేను ప్రతి వీడియోలో కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. దయచేసి ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను ఇప్పుడే మీరు మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా స్కాన్ చేసి మీరు పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ సహాయాన్ని పంపించవచ్చు. మీ సహాయం చాలా విలువైంది. మీ సహాయం కోసం నేను ఎదురు కూడా చూస్తున్నాను. మీరు ఎంతోమందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు, ఎన్నో డబ్బులు అనేది వృధాగా ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. చాలామంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారు కానీ కనీసం సహాయం కూడా చేయడానికి ముందుకు రావట్లేదు. మరి ఏమైందో ఏమో. మరి ఎంతోమంది ఎన్నో రకాలుగా మీరు ఎంతోమందికి సహాయం చేస్తుంటారు. మరి తప్పకుండా నాకు కూడా సహాయం చేయండి. నాకైతే చాలా అవసరం మీ సహాయం అనేది. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. మీ సహాయం నాకు చాలా విలువైంది కూడా. తప్పకుండా ఈ విషయాలన్నీ కూడా మీరు తెలుసుకునే దాని ప్రకారం మీరు ఖచ్చితంగా నాకు సహాయం చేయాలి. ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని ఇప్పుడే మీ ఫోన్పే ఓపెన్ చేసి మీ సహాయాన్ని పంపించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. అంతేకాకుండా తెలంగాణ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని మీరు వేగంగా తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ కనిపిస్తుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ అయిపోయిన తర్వాత గంట వస్తుంది, ఆ గంట పైన కూడా నొక్కాలి. నొక్కిన వెంటనే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. అంటే వీడియో వచ్చినప్పుడల్లా మీకు మెసేజ్ వస్తుంది అనమాట. దీన్ని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయాలి. దీంతో పాటుగా ఆ వీడియోను తప్పకుండా లైక్ చేయాలండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. ఎందుకంటే చాలామంది వీడియోస్ను లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయకపోవడంతో మీకు ఎటువంటి సమాచారం అనేది పూర్తిగా తెలియదు. మరి వెంటనే కూడా ఈ విధంగా ఉన్న గుర్తుపైన లైక్ చేసేయండి. మరి పక్కనే షేర్ బటన్ కూడా ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులందరికీ కూడా వీడియో లింక్ను మీరు షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ అప్డేట్ అనమాట, చాలా ఇంట్రెస్టింగ్ అప్డేట్ కూడా. ఎందుకంటే ఇందిరమ్మ ఇండ్ల పథకం అనేది పేదవాళ్ళందరికీ పేదవాళ్ళందరి కోసం కూడా నిర్మించిందనమాట. మరి పేదవాళ్ళందరికీ కూడా కేటాయించినటువంటి పథకం ద్వారా ప్రభుత్వం మనకు ఇక్కడ అప్డేట్స్ అయితే తీసుకురావడం అయితే జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని తప్పకుండా మీరు ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా లబ్ధి అయితే పొందండి. మరి పూర్తి సమాచారాన్ని మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా మనము ఎల్ వన్కి సంబంధించిన వివరాలు అయితే చూద్దాం. తర్వాత L two double bed room ఇండ్లకు సంబంధించినటువంటి సమాచారాన్ని అయితే మీకు నేను క్లియర్గా తెలియజేస్తాను, ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి అప్డేట్ను. మరి ఎల్ వన్ కింద ఎవరిని దరఖాస్తు అంటే ఎవరైతే ఇందిరమ్మ ఇండ్ల పథకానికి దరఖాస్తు చేసుకున్నారో వారిని ఎల్ వన్ కింద ఎవరిని గుర్తించారంటే ముఖ్యంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎల్ వన్ కింద ఎవరిని గుర్తించారనేది చూస్తే సొంత స్థలం కలిగి ఉండి మేము ఇల్లు కట్టుకుంటామని చెప్పి అనుకున్న వాళ్ళకి ఈ ఇందిరమ్మ ఇల్లు అయితే ఎల్ వన్ కింద అయితే కేటాయించడం జరిగిందనమాట. మరి ఎల్ వన్ కింద మనకు ఐదు లక్షల రూపాయలు అయితే ఇస్తుంది. సొంత స్థలం ఉండి ఇల్లు కట్టుకుంటామంటే విడతల వారీగా ప్రభుత్వం ఐదు లక్షల రూపాయలను అయితే ఇస్తుంది. మరి ఐదు లక్షల రూపాయలను ఎలా ఇస్తుందని చూస్తే ముఖ్యంగా ఇల్లు ముగ్గు పోసుకుని బేస్మెంట్ పూర్తి చేసుకున్నప్పుడు అధికారులు వచ్చి ఫోటో తీస్తారు. ఆ ఫోటో తీసి అప్లోడ్ చేసినటువంటి తర్వాత ఏఈ గారు, హౌసింగ్ ఏఈ గారు అప్రూవల్ ఇస్తే మీకు ప్రతి సోమవారం కూడా బేస్మెంట్ పూర్తయిన వాళ్ళందరికీ కూడా ఒక లక్ష రూపాయలు అయితే పడుతూ ఉన్నాయి బేస్మెంట్ పూర్తయితే. మరి తర్వాత గోడలు కడతారు. గోడలు కట్టినప్పుడు మళ్ళీ కూడా ప్రతి సోమవారము గోడలు పూర్తయిన వారికి ఫోటో తీస్తారు, అప్లోడ్ చేస్తారు. అప్పుడు లక్ష ఇరవై ఐదు వేలు అయితే వస్తాయి. మళ్ళీ ఇది రెండోసారి. ఇక మూడోసారి మనకు మీరు స్లాబ్ వేసుకోవాలి, మోల్డింగ్. ఈ స్లాబ్ వేసుకున్నప్పుడు ఏంటంటే మళ్ళీ కూడా మీకు ఒక లక్ష డెబ్బై ఐదు వేలు అయితే పంపిణీ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం మూడోసారి. మరి తర్వాత ఇల్లంతా కూడా ప్లాస్టింగ్లు చేసి ఇల్లు ఇంకా పూర్తయిపోయి మీరు గృహప్రవేశం చేసేదానికి రెడీగా ఉన్నప్పుడు ఒక లక్ష రూపాయలు ఇస్తారు. ఇట్లా నాలుగు విడతల్లో ఐదు లక్షల రూపాయలను తెలంగాణ ప్రభుత్వం అయితే ఎల్ వన్ లబ్ధిదారులకైతే అందిస్తూ ఉందన్నమాట. మరి ఈ విధంగా మనకు ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి ఎల్ వన్లో ఉన్న వారికి ఇప్పటి వరకు కూడా అందిస్తూ ఉంది. మరి దరఖాస్తులు చేసుకున్నారు, మీకు అన్నీ కూడా వివరాలన్నీ కూడా తెలుసు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏంటి, మనకు ఎంత డబ్బులు ఇస్తున్నారు ఏంటి అని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలుసు అనమాట. మరి దాని ప్రకారం ఇక్కడ తెలుసుకోవడం అయితే జరిగింది. చాలామంది అప్లై కూడా చేసుకున్నారు ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి. మరి దీంతో పాటుగా మనకి ఇక్కడ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా మనకు తాజాగా ఎవరైతే మనకు cm revanth reddy గారు సీఎం గారి విచక్షణ అధికారంతో ఒక పదివేల ఇండ్లను చెంచు కుటుంబాలకు కూడా కేటాయించారు. ఈ మధ్యకాలంలో మన గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి చెంచులకు గవర్నర్ ఆదేశాలతో సీఎం గారు అయితే ఒక పదివేల ఇండ్లను కేటాయించారు. వారికి కూడా ఇండ్లను అయితే నిర్మిస్తూ ఉన్నారనమాట. మరి ఇందిరమ్మ ఇండ్ల కింద ఎల్ వన్ వారికేనండి ఇప్పటి వరకు కూడా ప్రాధాన్యత, వారికే ఇళ్లను మంజూరు చేస్తారు, వారికే ఇళ్లను కూడా బిల్లులు అయితే వేస్తూ ఉన్నారు. మరి ఎల్ వన్లో అంటే సొంత స్థలం ఉంటే చాలు, మీరు ఎల్ వన్ కిందికి వస్తారు. మీరు ఇందిరమ్మ ఇండ్ల పథకానికి ఎంపీడీఓ కార్యాలయాల్లో కానీ ఎంఆర్ఓ కార్యాలయాల్లో కానీ ఉన్నటువంటి ప్రజాపాలన కౌంటర్ల ద్వారా మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తును పరిశీలించి మీకు rationcard ఉందా, ఆధార్ కార్డు ఉందా, ఈ బ్యాంక్ అకౌంట్ ఉన్నదా, మీరు స్థానికులేనా అని చెప్పేసి చెక్ చేస్తారు. చెక్ చేసి మీకు ఈ యొక్క పథకంలో అవకాశం అయితే కల్పిస్తారు. తర్వాత మీరు కనుక సొంత స్థలం ఉండి ఎల్ వన్ కిందకి వస్తారు. మరి ఎల్ వన్లో కనుక ఉండి మీరు కనుక ఇల్లు నిర్మించుకుంటూ ఉంటే నేను చెప్పినట్లుగా విడతల వారీగా మీకు పైసలు అయితే వస్తాయి. మరి ఇప్పుడు తొలి విడతలో మనకు డెబ్బై ఏడు వేల ఇండ్లు ఇచ్చారు. మళ్ళీ ఇప్పుడు ఒక లక్ష ఇండ్ల వరకు ఇచ్చారు రెండో విడతలో. మరి అంతంత మాత్రమే ఉన్న ఒక ఎనిమిది వేలు తొమ్మిది వేల ఇండ్లు మాత్రమే పూర్తయ్యాయి. నిర్మాణాలు అయితే చురుగ్గా చేయమని చెప్పి వెంటనే కూడా చేసుకోండి అని చెప్పి కూడా ప్రభుత్వం చెప్పింది. ఇక్కడ లబ్ధిదారులు గుర్తించాల్సింది ఏంటంటే ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ఇల్లు శాంక్షన్ అయిన వాళ్ళు నిజంగా ఇప్పుడే మీరు చేసుకోండి. ఎందుకంటే మళ్ళీ కూడా చివరిలో కొంతమంది చాలా వరకు కూడా చివరి ఎలక్షన్ టైంలో చాలామంది ఇండ్లు కట్టుకున్నప్పుడు చేసుకుంటారు. అప్పుడు మళ్ళీ కూడా బిల్లులు ఆగిపోయే పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే మనకు ఏదైనా జరగచ్చు అక్కడ. అప్పుడు ఏంటంటే మనకు బిల్లులు రావు, మరి ఇల్లు వచ్చినట్టు ఆన్లైన్ అయిపోతుంది, మరి పైసలు రావు మనకు. మరి అట్లా ఉండొద్దు. ఇప్పుడే వెంటనే కూడా ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకంలో ఎల్ వన్ కానీ ఎల్ టూకి కానీ ఎల్ త్రీకి కానీ దరఖాస్తు చేసుకుని లిస్ట్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా వెంటనే కూడా తొందరపడండి. మరి ఇక్కడ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను అయితే ఆ విషయానికి వస్తే డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఇంకా తెలంగాణ ప్రభుత్వం ఇక్కడ పంపిణీనే చేయలేదు. ఇక గత ప్రభుత్వంలో అసంపూర్తిగా నిలిచిపోయినటువంటి ఇండ్లను పూర్తి చేయించే పనిలో అయితే ప్రభుత్వం ఉంది. గతంలో కేసీఆర్ గారు ఇచ్చినటువంటి డబుల్ బెడ్రూమ్ ఇండ్లు చాలామంది గవర్నమెంట్ మారిన వెంటనే కాంట్రాక్టర్లు నిలిపేశారు, ఇల్లు నిర్మించలేదన్నమాట. మరి అటువంటి వారందరికీ కొంతమంది కాంట్రాక్టర్తో మాట్లాడి కొన్ని చోట్ల నిర్మాణాలు జరుగుతూ ఉంటే మరికొన్ని చోట్ల మనకు ఇక్కడ నిర్మాణాలు ఆగిపోయాయి. ఇట్లాంటి చోట అంటే ఏంటంటే ప్రభుత్వమే జీ ప్లస్ త్రీ విధానంలో నిర్మించి ఇళ్లను నిర్మించి వారికి డబుల్ ఇండ్లను పంపిణీ చేయడానికి మొదలుపెట్టిందనమాట. ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి ఈ విధంగా మనకు ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా డబుల్ ఇండ్లను అయితే ఇప్పట్లో పంపిణీ చేసే అవకాశం లేదనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రభుత్వం అద్దో ఇద్దో అని చెప్తుంది, కానీ ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లను రైతు భరోసా పరిస్థితి అయిపోయింది డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పరిస్థితి కూడా. మరి ఎల్ వన్ వారికి మాత్రమేనండి ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఇండ్ల నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. మరి ఎల్ టూలో ఉన్న వారికి ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు అయితే పంపిణీ అయితే కావట్లేదు. మరి మీరు రెడీగా ఉండండి, ఎప్పుడైనా జరగ ఎప్పుడైనా ఏదైనా అప్డేట్ ఇవ్వచ్చు ప్రభుత్వం. మరి ఏ తేదీ నుంచి పంపిణీ చేస్తే పదో తేదీ నుంచి అన్నారు, మరి పది అయిపోయింది. మరి ఇక పరిస్థితులు అయితే ఇంకా మనకు అనుకూలంగా లేవు. అంటే ఇక్కడ ఇండ్లను పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం నుంచి ప్రకటన అయితే రాలేదు. ప్రస్తుతానికి ఎల్ వన్లో ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మాత్రం పైనే ఫోకస్ పెట్టింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మిగిలినటువంటి వారికి ఎక్కడా కూడా ఇండ్లను మంజూరు చేస్తామని చెప్పేసి అయితే ఎక్కడా కూడా చెప్పలేదు. మరి దాని ప్రకారం ప్రస్తుతానికి ఇందిరమ్మ ఇండ్ల పంపిణీ అయితే జరుగుతుంది. ఈ రెండో విడత ఎల్ వన్ లబ్ధిదారులకు ఇండ్లను మంజూరు చేస్తున్నారు, మంజూరు పత్రాలు అయితే ఇస్తూ ఉన్నారు. మరి ఆ విధంగా కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. మరి ఎల్ వన్లో ఉన్నారా, ఎల్ టూలో ఉన్నారా, ఎల్ త్రీలో ఉన్నారా ఎలా చెక్ చేసుకోవాలనేది మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. మరి ఆ వీడియోలన్నీ కూడా చూసి మీరు చెక్ చేసుకోండి, ఎల్ వన్లో ఉన్నామా, ఎల్ టూలో ఉన్నామా, ఎల్ త్రీలో ఉన్నామా అని చెప్పేసి. ఒకవేళ ఎల్ వన్ ఎల్ టూలో ఉంటే, ఒకవేళ ఎల్ ఎల్ టూ వాళ్ళు ఎల్ వన్లో ఉంటే, ఎల్ వన్ వాళ్ళు ఎల్ త్రీలో ఉంటే కనుక మీరు మళ్ళీ కూడా అప్లై చేసుకోవచ్చు, కరెక్షన్ చేసుకోవచ్చు. ప్రజాపాలన కౌంటర్ దగ్గరికి వెళ్ళి వివరాలు తెలుసుకుని దాని ప్రకారం మీరు కనుక చేసుకుంటే మీకు ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించినటువంటి అప్డేట్స్ని అయితే రాష్ట్ర ప్రభుత్వం అందిస్తూ ఉంటుంది. మరి ఖచ్చితంగా ఇప్పుడు మళ్ళీ కూడా మనకు ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్ల పంపిణీని ప్రారంభిస్తామని చెప్తూ ఉన్నారు ఈ నెలలోనే. మరి ఎక్కడెక్కడ నిర్మాణాలు చిన్న చిన్న పనులు ఉన్నాయని అవి పూర్తి చేస్తున్నామని, ఆ నిర్మాణాలు పూర్తి అయిపోయిన వెంటనే కూడా మీకు ఇక్కడ డబుల్ ఇండ్లను పంపిణీ చేస్తామని చెప్పి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ప్రస్తుతానికి ఎల్ వన్ వారికి మాత్రమే ఇండ్లు అయితే మంజూరు పత్రాలు అయితే ఇస్తున్నారు. వారే ఇళ్లను నిర్మించుకుంటే అంటే వారికి ప్రతి సోమవారం కూడా లక్ష రూపాయల పైసలు అయితే అకౌంట్లోకి జమ చేస్తున్నారు. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి ఎల్ వన్ ఎల్ టూకి సంబంధించి మరొక అప్డేటు. తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ Mph news ఛానల్ మీకు తీసుకొస్తూ ఉంటుంది. అలాగే ఎదురుగా కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ను కూడా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని చేయడం మర్చిపోవద్దు.